హాయ్ అండి. కుప్పంలో చంద్రబాబు నాయుడు అనే ఒక సీజన్డ్ పొలిటీషియన్, ఒక సీనియర్ పొలిటీషియను, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ఆయన గెలవటం కష్టమేనని చాలా చాలా రిపోర్ట్స్ వస్తున్నాయి, సర్వేలు చెప్తున్నాయి, ఇవన్నీ చేస్తున్నాయి. అందుకని ఏంటంటే బహుశా 5-6 నెలలుగా చాలా సీరియస్గా పాపం భువనేశ్వరి గారు కూడాను ఆవిడ చాలా సీరియస్గా అక్కడే దృష్టి పెట్టింది. ఆవిడ ఆ మధ్య ఏదో వాళ్ళ హెరిటేజ్ ఒక అవుట్లెట్ ఒకటేదో అక్కడేదో పాలు పెరుగులు అమ్మే ఒక అవుట్లెట్, ఒక చిన్న ఒక షాప్ ఏదో పెట్టింది అని కూడా విన్నాం మనం. అయితే అక్కడ ఇల్లు కట్టుకుందాం అనుకున్నారు వాళ్ళు, మరి ఎందుకు కట్టుకోలేదో తెలీదు. అది ఏదో కొన్ని టెక్నికల్ వీటి వల్ల ఇల్లు కట్టుకోలేదు అన్నారు. కానీ ఆ టెక్నికల్ లేదే ఏం లేదు, కానీ ఇదిగో ఈ రిజల్ట్స్ చూసిన తర్వాత కట్టుకుందాం అనే ఉద్దేశంతో బహుశాను ఏదో మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ ఉంటారు. మీనమేషాలు లెక్క పెట్టుకుంటారని అంటాం కదా మనం. అంటే ఏంటంటే మేషం, మీనం అంటే మీనం అనమాట. మేషం దగ్గర నుంచి మీనం 12 రాసులు కదా. ఈ రాశిలో ఇదండి, ఆ రాశిలో ఇదండి, రాహుకాలం, యమగండం ఇట్లాంటివన్నీ అంటూ ఉంటారు కదా. అట్లా మీనమేషాలు లెక్క పెట్టుకోవటం అంటే క్యాలెండర్ చూసి అది బాగాలేదు, ఇది బాగాలేదు, అది బాగాలేదు అని చెప్పటం, అంతకంటే వేరే లేదు. చిన్నపిల్లలు ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే చెప్తున్నారనమాట. మీనమేషాలు లెక్క పెట్టారు వీళ్ళు కూడాను. అది అయ్యేది లేదు, పెట్టేలేదు. అక్కడ ఇల్లు అని కొన్ని అవదు అనేది చాలామంది అంటున్నారు. అయితే అక్కడ చంద్రబాబు నాయుడు ఎందుకు ఓడిపోతాడు, జగన్మోహన్ రెడ్డి ఎందుకు గెలుస్తాడు అంటే, కుప్పం అనే ప్రాంతము చాలా కరువు కాటకాలు, చాలా వర్షాభావం. అంటే ఏంటంటే ఒక డ్రౌట్ అన్నమాట. అక్కడ విపరీతమైన వర్షాభావం, అసలు వర్షాలు కురవవు, కురిసినా నీళ్లు తాగేందుకు కానీ సాగునీటికి కానీ అక్కడ ఏ విధమైన నీళ్లు కూడాను ఎడిక్వేట్ వాటర్ ఫెసిలిటీ ఉండదన్నమాట. ఇంతకాలంగా మరి 35 సంవత్సరాలుగా 35 సంవత్సరాలుగాను ఈ కుప్పాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏమీ అసలు ఉలుకు లేదు పలుకు లేదు, అసలు ఏం లేదు, అసలు నిమ్మకి నీరెత్తినట్టు. ఇంకోటి ఏంటంటే ఆయన చాలా తక్కువ వెళ్ళాడు అక్కడికి, ఆ కుప్పానికి అని కూడా అంటారు. ఆ వెళ్తున్నా వెళ్ళాలన్నా భువనేశ్వరి, ఆయన భార్య భువనేశ్వరి వెళ్తుంది కానీ చంద్రబాబు వెళ్ళదు అనేది కూడాను టాక్ ఉన్నది. మరి మనకు తెలీదు, ఆ కుప్పం వాసులకి ఆ లోకల్ వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి మనకు తెలియదు. మనం ఎప్పుడు చంద్రబాబు చంకలో కూర్చుని మనం వెళ్ళలేదు, ఓకే ఫైన్. అయితే కనీసం అక్కడ తాగునీరు సాగునీరు ఇవ్వలేదు. మన కృష్ణా జలాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు చక్కగాను, అక్కడ రెవెన్యూ డివిజన్ చేశారు, అదంతా చాలా మంచిగాను. చాలా ఇప్పుడు కుప్పంలో ఎవరన్నా అవ్వ తాతల్ని కానీ ఎవరన్నా అడిగి ఎవరికి వేస్తావు తాత, ఎవరికి వేస్తావు అవ్వ, ఎవరికి వేస్తావు ఆంటీ అని అడిగితే ఓటేస్తావు అంటే లేదు నాయన మాకు తెలియదు, ఆ వాలంటీర్ ఏం చెప్పి ఎవరికి వేయమంటే వాళ్ళకి వేస్తాను అని అంటున్నారట. అంటే ఏంటంటే వాలంటీర్లు అనేవాళ్ళు ఎంత వాళ్ళ మీద ఎంత ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారు వాళ్ళ మీద. అందుకే భయపడి వాలంటీర్లని రానివ్వకూడదు, వాలంటీర్లు ఈ సేవల్లో నుంచి వాళ్ళని పక్కకి నెట్టేసేయాలని నిమ్మగడ్డ రమేష్ కుమార్ చెప్పాడు. రమేష్ కుమార్ ద్వారా చెప్పించాడు చంద్రబాబు నాయుడు గారు. అయితే అది వేరే విషయం. అయితే అక్కడ కుప్పంలో మాత్రం గెలిచి, అందులో ఏంటంటే ఈ డాక్టర్ భరత్ అనే అతను ఎమ్మెల్సీ వైఎస్ఆర్సీపీ, అతను చాలా చాలా రిగరస్గా పనిచేస్తున్నాడు. చాలా అసలు చాలా చెమటోడిచి పనిచేస్తున్నాడని చెప్పాడు. Do or die లాగా చేస్తున్నాడు అనమాట అతను కానీ, అతని భార్య కానీ, అతని తండ్రి కూడాను ఈ వీటిల్లోనే బాగా చురుకుగా ఉన్నాడు అనమాట భరత్ తండ్రి కూడా. కాబట్టి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అందులో ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైనది 35,000 25,000 నుంచి 30,000 దాకా ఒక దొంగ ఓట్లు అనమాట. అవి తీసేసేసే చేయగలిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసీకి చెప్పి. ఎట్లాగూ అంటే అవి ఏ దొంగ ఓట్లు, ఎలాంటి ఓట్లు అంటే పక్కనున్న ఆ బార్డర్లో ఉన్న కర్ణాటక బార్డర్ కావచ్చు, తమిళనాడు బార్డర్ కావచ్చు, అక్కడి నుంచి వలస కూలీలు వస్తూ ఉంటారన్నమాట. అక్కడి నుంచి వస్తూ వస్తూ వాళ్ళు ఇక్కడ పనిచేసుకుపోయేవాళ్ళు అనమాట. కొంత అట్లా వస్తూ ఉంటారు. లేకపోతే ముఖ్యంగా ఇక్కడ వాళ్ళు అక్కడికి పోతూ ఉంటారు. అక్కడ కర్ణాటకలో కావచ్చు, లేకపోతే తమిళనాడులో కావచ్చు, వాచ్మెన్ డ్యూటీ, సెక్యూరిటీ డ్యూటీలు ఇట్లాంటివన్నీ చిన్న చితక ఉద్యోగాలు చేసుకుంటానికని పోతూ ఉంటారన్నమాట. సో అట్లాంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి కుప్పం అనే ఒక నియోజకవర్గానికి. కాబట్టి ఏంటంటే అట్లాంటి వాళ్ళని అందరినీ పట్టుకొచ్చేసి వాళ్ళని అక్కడ ఓట్లు ఉంటాయి, వాళ్ళు ఎక్కడైతే వస్తున్నారో ఆరిజిన్ ఎక్కడైతే ఉన్నదో అక్కడి నుంచి వచ్చే వాళ్ళని వాళ్ళు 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 పట్టుకుంటారు. ఎట్లా అట్లా వాళ్ళని వీళ్ళని మేనేజ్ చేసి, అంటే మేనేజ్మెంట్లోనూ మొత్తం మనం దిట్టలం కదా, కాబట్టి ఏంటంటే మేనేజ్మెంట్ చాలా ఈజీగా చేయగలం, ఎవరినైనా పట్టుకుని ఏదైనా చేయగలం అనేది అది ఒక నానుడి ఉన్నది. కాబట్టి అట్లా మేనేజ్ చేసి వాళ్ళని ఇక్కడ కూడా ఓటింగ్ ఓటర్స్ గాను ఓటర్ కార్డు ఇప్పించగలిగారు నాయకులు అనమాట. అక్కడ కుప్పంలో వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన నాయకులు. అయితే వాళ్ళందరినీ కూడా ఇప్పుడు తీసేసి ఏరి వేసేసింది. 20-30 వేలండి అప్రాక్సిమేట్గా, అటు ఇటు అనుకోండి. అయితే అందుకని ఏంటంటే ఇప్పుడు ఈ కుప్పం అనేది వాళ్ళకి బాగా తెలిసి వచ్చింది. అమ్మో ఏంటి మన ఓట్లు మింగేసుకుంటున్నారు వీళ్ళు, కాబట్టి ఏంటంటే మన ఓట్లను తీసుకుని ఆయన చీఫ్ మినిస్టరు లేకపోతే అపోజిషన్ లీడరు అయిపోయి మన గురించి పట్టించుకోవట్లేదు, మనం చచ్చామా బతికామా అని కూడా చూడలేదు. కానీ ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు 50 ఏళ్ళకి 60 ఏళ్ళకి ఒక వాలంటీర్లని, చాలా గ్రామ వాలంటీర్లని, పంచాయతీలు, గ్రామ పంచాయతీలని, లేకపోతే సెక్రటరీలని, గ్రామ సెక్రటేరియట్లు, మళ్ళీ అవి ఇవి విలేజ్ క్లినిక్లు అన్నీ అసలు అది కాదు అది కాదు ఇది కాదు అది కాదు, ఒక అసలు మొత్తం దేనికి ఏది సమస్య లేకుండాను తినటానికి కూడా వాళ్ళకి ఏవో పథకాలు, అమ్మఒడి అని, ఆ ఒడి అని, ఇదని, ఆ పెన్షన్ ఈ పెన్షన్ అని అన్ని వాలంటీర్లు తేవటం మూలంగా ఏంటంటే వాళ్ళు నెత్తిన పెట్టుకుని చూసుకుంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక దైవం అయిపోయింది. అందుకని ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఏం జరుగుతున్నదంటే ఆయనకి చాలా భయం పట్టుకుంది. ముఖ్యంగా భువనేశ్వరి గారికి కూడా చాలా భయపడుతున్నారట పాపం. ఆవిడ కూడా ఎందుకంటే చాలా కష్టపడి పనిచేసింది, చాలా ఇదిగో నిజం గెలవాలని ఓ పాపం నెత్తి నోరు కొట్టుకుని తిరిగింది పాపం. అందరికీ 3-3 లక్షలు ఏవో వాళ్ళ వాళ్ళ భర్త గారి కోసం చచ్చిపోయిన వాళ్ళకి వాళ్ళు కూడా ఏవో ఇచ్చింది, కొంతమందికి ఇచ్చింది, కొంతమందికి ఇవ్వలేదని చెప్పారు. ఏది ఏమైనప్పటికీ కానీ కుప్పం మాత్రం కళ్ళు తెరుచుకుంది. దానికి ముఖ్యంగా ఏంటంటే కారకులు ఎవరంటే ముఖ్యంగా కారకులు భరత్ అని కంటే కూడాను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అనేది ఆయన నడుం కట్టాడనమాట. ఎందుకంటే వాళ్ళిద్దరు కూడాను చాలా ఓల్డ్ ఫోర్స్ అనమాట. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈయన చంద్రబాబు నాయుడు ఓల్డ్ ఫోర్స్ అంటే శత్రువులు అనమాట, శత్రువులు. అయితే వీళ్ళిద్దరు కూడాను కాలేజ్ మేట్సో స్కూల్ మేట్సో ఏదో మొత్తానికి ఏదో ఎక్కడో అక్కడ మేట్స్ అనమాట వీళ్ళిద్దరు. కాబట్టి ఏంటంటే వీళ్ళిద్దరికీ పచ్చగడ్డి వేస్తే భగ్గుమని మండిపోతూ ఉంటుంది బాగా, అసలు అంటే భగ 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 మండిపోతుంది అనమాట వీళ్ళ మధ్యన పచ్చగడ్డి వేస్తే. అందుకని ఏంటంటే ఆయనే నడుము గట్టి పళ్ళు పరపటా కొడుకుతూ ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని పెద్ద మనిషి చంద్రబాబు నాయుడుకి ఓటమిని ఎట్లా అట్లాగు చూపించి ఓటమి ఓడించి పాడేసి అది ఆ గిఫ్ట్ని జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాలనేది కంకణం కట్టు కూర్చున్నాడు. మరి కంకణాలు ఉన్నాయో ఆయనకి ఇట్లాగ కంకణాలు ఉన్నాయో లేవో మరి మనకు తెలియదు, కానీ మనం అయితే ఊరికే సరదాగా అనుకుందామండి. అయితే అది సంగతి. కాబట్టి కుప్పంలో మాత్రం చంద్రబాబు నాయుడు ఈసారి గెలవటం చాలా కష్టం అనేది మాత్రము రిపోర్ట్లు వస్తున్నాయి, సర్వే వస్తున్నాయి. బహుశా అందుకనే భయపడిపోయి లోకేష్ టూలు వాళ్ళు టీలు ఇట్లా ఇంకొక వాళ్ళు వీళ్ళు వీళ్ళు విదేశాల నుంచి వచ్చి ఏదో జగన్మోహన్ రెడ్డి వెనకాల పడి ఏదో ఏదో అది చేద్దాం ఇది చేద్దాం అని ఏదో అన్నారు. కానీ సరే అయ్యేదేదో జరుగుతూ ఉంటుంది, కానీ ఏదో అట్లా ఏది ఎట్లా జరగాలో అది ఎట్లా జరుగుతుంది, ఏది కూడా జరగక మానదు, జరిగేది జరగక మానదు అనుకున్నాము. సో అదండి సంగతి. కాబట్టి కుప్పం అనేది మాత్రం ప్రశ్నార్థకంగానే ఉండిపోయింది చంద్రబాబు నాయుడు అండుకో చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ మెంబర్స్కి. సో అదండి, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.